కొంతమందికి సువార్త అర్థము కాక, ఏంటిదిరా బాబు వీళ్ళు బాగా ఇంతసేపు చెప్తారు, ఒక్క ముక్క అర్థమైతలేదు, అంతా నా తల మీద నుండి అటు అటు పోతున్నది, కొంచెం లెవెల్లో మాట్లాడండి సార్, అర్థమైతలేదు అని అంటారు, ఉంటుండొచ్చు కొంతమంది. నేనేం చెప్తున్నానంటే, యేసు ప్రభువు శిలువ మరణము పునరుత్థానము ద్వారా సంపాదించినవన్నీ యేసు ప్రభువును నమ్మిన వారికి ఫ్రీగా ఇస్తున్నాడు. ఇంతే సువార్త. యేసు ప్రభు శిలువ మరణము పునరుత్థానం ద్వారా చాలా సంపాదించాడు. ఇప్పుడు అందులో రెండే చెప్పాను. ఏంటిది? దేవుని నీతి, దేవునితో సమాధానం. అది నీ ప్రవర్తనపై ఆధారపడి లేదు. యేసు ప్రభువు నీకు ఇచ్చే నీతి నువ్వు మంచోడివైతే ఇస్తా అంటలేడు, యేసును నమ్మితే ఇస్తా అంటున్నాడు. దేవుడు మనకిచ్చే దేవుని నీతి అది మన ప్రవర్తనపై ఆధారపడలేదు, కానీ యేసు ప్రభు శిలువ రక్తము ద్వారా సంపాదించి నమ్మిన ప్రతి వారికి ఇచ్చిన దేవుని నీతి. అట్లాగే మనం చూసాము దేవునితో సమాధానము ఎవరు సంపాదించారు? మన ప్రవర్తననా, లేకపోతే యేసు ప్రభు శిలువ మరణమా? యేసు ప్రభు శిలువ మరణము మనల్ని దేవుణ్ణి కలిపిందన్నమాట, సమాధానపరచాడు. ఈ సమాధానము నీ ప్రవర్తనపై ఆధారపడి లేదు. యేసు ప్రభు శిలువ మరణము ద్వారా దేవుడు సంపాదించిన సమాధానం. నీవు సమాధానము దేవునితో కోల్పోయి తప్పిపోయిన కుమారునిలాగా, ఇప్పుడు తప్పిపోయిన కుమారునితో తండ్రి కొట్లాడిండా, కుమారుడు కొట్లాడిండా తండ్రితో? కుమారుడు. ఎప్పుడైనా నీకు తిక్కలేసి దేవునితో కొట్లాడతావు తప్ప దేవుడు మాత్రం నీపై ఎప్పుడు కోపము పెట్టుకోడు. మనం ఎప్పుడన్నా మనకే బుద్ధి ఖరాబ్ అయ్యి దేవుని మీద అలిగి వెళ్ళిపోతాం, తప్పిపోయిన కుమారుడు పోయినట్టు. కానీ యేసు ప్రభువు సంపాదించాడే ఆ సమాధానం. నువ్వు పోగొట్టుకుంటున్నావు కానీ దేవుడు మాత్రం నీతో ఎప్పుడు సమాధానంగానే ఉంటాడు. నువ్వు దూరంగా పోయినా కూడా నువ్వు ఎప్పుడు తిరిగితే అప్పుడు వచ్చి నిన్ను ముద్దు పెట్టుకోవాలని చూస్తున్నాడు. కొట్టడు నిన్ను.
అబ్బో నాకు యాక్సిడెంట్ అయింది, నేను చేసిన పాపానికి దేవుడు కొడుతున్నాడు నన్ను అని అనుకుంటారు. అట్లా కొట్టాడు. అట్లా కొట్టేస్తుంటే అందరికీ నడుములు, చేతులు, కాళ్ళు ఇరిగింటాయి ఇప్పటికీ మనం చేసే లెక్కలకు. కాబట్టి అట్లా దేవుడు చెయ్యడు. యేసు ప్రభు సంపాదించిన సమాధానం. ఇంకోటి చూద్దాం. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19-20 వచనాలు. యేసు ప్రభు శిలువ మరణము ద్వారా ఇంకా మన కొరకు సంపాదించినవి అవి ఎప్పటికీ పోగొట్టుకొని. యేసు ప్రభువును నమ్మితే రక్షకుడిగా ఇవన్నీ మనకు ఉన్నట్టే. కొలసి మొదటి అధ్యాయం 19-20. ఆయన యందు బిగ్గరగా
నివసింపవలెనని ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి,
చూడు, ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి, అంటే సమాధానం చేసి,
ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెననియు తండ్రి అభిష్టమాయెను.
తండ్రి యేసు ప్రభు శిలువ మరణము ద్వారా ఆయన సృష్టితో సమాధాన పడ్డాడు. సృష్టి మంచిగా ప్రవర్తిస్తుందని కాదు, యేసు ప్రభు శిలువ మరణం ద్వారా ఆయన సమాధాన పడ్డాడు. నెక్స్ట్ చదవమ్మా. మరియు గతకాలమందు, అంటే మన పరిస్థితి ఏంటిదంటే గతకాలమందు రక్షణ పొందక ముందు మనం దేవునికి దూరస్తులను, దుష్క్రియల వలన, కొంచెం క్లియర్గా, దుష్క్రియల వలన విరోధ భావము కలిగిన వారై యుండిన మిమ్మును కూడా తన సన్నిధిని ఇగో పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన. మీరు ఈ చదివేటోళ్ళ కంటే వీళ్ళు కేకలు పెట్టేటోళ్ళు ఎక్కువ ఉన్నారు, అది కూడా బిగ్గరగా. సరే, ఆ లాస్ట్ వర్స్ మళ్ళా చదవండి బ్రదర్.
తన సన్నిధిని పరిశుద్ధులుగాను,
ఇగో యేసు ప్రభువును సువార్తను ఎంతమంది నమ్మినారో వారిని అందరినీ దేవుని సన్నిధిలో యేసు ప్రభు ఎట్లా నిలిపాడంటే వినండి. నంబర్ 1, పరిశుద్ధులుగాను, నిర్దోషులుగాను.
నిర్దోషులుగాను, నిరపరాధులుగాను.
నిర్దోషులు అంటే అర్థం ఏంటిదంటే ఏ దోషము చేయలేదు. మీరు నిజంగా ఏ దోషం చేయలేదా? మనము చేశాము, కానీ ఇది మన ప్రవర్తనను బట్టి కాదు, ఆయన శిలువ మరణమును బట్టి. పరిశుద్ధులుగాను, నిర్దోషులుగాను, నిరపరాధులుగాను
నిరపరాధులుగాను నిలువబెట్టుటకు
అట్లా మనల్ని దేవుని సన్నిధిలో యేసు ప్రభు నిలబెట్టుటకు ఆయన
ఆయన మాంసయుక్తమైన దేహమందు
మాంసయుక్తమైన దేహమందు ఆయన మరణము వలన
మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.
ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరచెను. ఎట్లా అంటే యేసు ప్రభువుని ఎంతమంది అయితే నమ్మినారో వాళ్ళందరూ దేవుని దృష్టికి పరిశుద్ధులు, నిర్దోషులు, నిరపరాధులు. అట్లన్నీ మనం అపరాధములు చేస్తలేమా? ఒకవేళ చేసినా మనం నిరపరాధులుగా పెట్టాడు, నిలవబెట్టాడు యేసు ప్రభు. ఇది మన ఇగో మీరు మొదట ఒకటి మర్చిపోయినరు, మనకు దేవునంతటి నీతి ఇచ్చాడు కదా. మనం నిజంగానే దేవునంత నీతిగా ప్రవర్తిస్తున్నామా? మనం ప్రవర్తించట్లే. కానీ ఆయన శిలువ మరణం వలన ఆయన సంపాదించి మనకిచ్చాడు. ఇది కూడా అంతే. ఆయన మాంసయుక్తమైన దేహము ద్వారా ఆయన శిలువ మరణము వలన పరిశుద్ధత సంపాదించి నీకిచ్చాడు. నువ్వు పరిశుద్ధురాలు. ఇప్పుడు ఎట్లయితే దేవునంతటి నీతిమంతురాలవు, దేవునంతటి నీతిమంతురాలు ఎట్లయినావో అట్లనే పరిశుద్ధుడవు, నిర్దోషుడవు, నిరపరాధిగా నిలబడ్డావు తండ్రి ఎదుట. అందుకొరకే తండ్రితో మనకు సమాధానం. ఇది మన ప్రవర్తనను బట్టి కాదు, యేసు ప్రభు శిలువ మరణమును బట్టి ఆయన సంపాదించి మనకు ఇచ్చిన స్వాస్థ్యం. ఇప్పుడు రక్షణ పొందిన వాళ్ళు ఇట్లా అనుకోవాలి, ఎందుకంటే ఇదే సత్యం. నేను దేవునంతటి నీతిమంతుడను, నీతిమంతురాలను, నేను పరిశుద్ధురాలను, పరిశుద్ధుడను, నిరపరాధిని, నిర్దోషిని. ఇంకా చాలా ఉన్నాయి, మనం ఇంకా చూస్తాం. నేను ఇది కనుక ఈ చెడ్డ ప్రవర్తన ఇది నాకు తగదు అని చెడు ప్రవర్తనను మానుతున్నాము. మానినందుకు పరిశుద్ధులమా? పరిశుద్ధులం కాబట్టి మానుతున్నామా? మనము పరిశుద్ధులము, అందుకు మానుతున్నాము. మానినందుకు పరిశుద్ధులం అంటే పూర్తిగా అన్నీ మానలేదు కదా, ఇంకా పరిశుద్ధులు ఎట్లయితారు? మనం మానినందుకు పరిశుద్ధులం కాదు, యేసు ప్రభువును నమ్మినందుకు పరిశుద్ధులం. పరిశుద్ధులము కాబట్టి ఈ చెడు ప్రవర్తన మనకు తగదు కాబట్టి మానేస్తున్నాం. మనము పరిశుద్ధులము కాబట్టి పరిశుద్ధులకు తగిన ప్రవర్తన నేర్చుకుంటున్నాము. మనము నీతిమంతులము కాబట్టి నీతిమంతులకు తగిన ప్రవర్తన నేర్చుకుంటున్నాము. మనము దేవుని బిడ్డలము కాబట్టి దేవుని బిడ్డలకు తగిన ప్రవర్తన నేర్చుకుంటున్నాము. ఆ నేర్చుకునే దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క లెవెల్లో ఉంటారు. ఎప్పుడన్నా గద్ద పిల్లని చూసారా? గద్ద పిల్ల గద్దకు పుడుతుంది కదా, గద్ద పిల్ల. ఆ గద్ద పిల్లకు ఎగరడం వస్తలేదు అనుకో, గద్ద కాదా? అది గద్దనే, కాకపోతే గద్ద వలె ఎగరడం ఇంకా నేర్చుకుంటుంది. అది నువ్వు కూడా నీతిమంతురాలవే, నీతిమంతుడవే, కాకపోతే నీతిమంతుని ప్రవర్తన నేర్చుకుంటున్నా. నువ్వు పరిశుద్ధుడవే, పరిశుద్ధురాలవే, ఆ ప్రవర్తనను నేర్చుకుంటున్నాం. ఇప్పుడు ఒక గద్దకు ఎగరడం వస్తేనే లేదనుకో, అది ఎంత నేర్చుకున్నా దానికి ఎగరడం వస్తలేదు. ఇప్పుడు దాన్ని పంది అందుమా? ఎగరనీక రాకపోయినా గద్దే. ఇప్పుడు నీతిమంతుల వలె ప్రవర్తించలేవనుకో ఎంత చేసినా, అయితే నువ్వు నీతిమంతులవా కాదా? నీతిమంతులే. ఎందుకంటే ఇది సంపాదించింది యేసు ప్రభు, నువ్వు కాదు. నీ ప్రవర్తనను బట్టి దేవునంత నీతిమంతుడవు అని అంటుండా? అంటలేడు. యేసు ప్రభు సంపాదించినందుకు ఆ దేవుని నీతిని నీకు గిఫ్ట్గా ఇచ్చి నువ్వు దేవునంత నీతిమంతురాలవు, దేవునంతటి నీతిమంతుడవు అంటుండు. యేసు ప్రభు శిలువ మీద సంపాదించినది ఏది కూడా మన ప్రవర్తన వలన సంపాదించుకోలేనివి. నేను మరలా చెప్తున్నాను, దేవునంతటి నీతి సంపాదించుకోలేము. ఆయన శిలువ మరణం ద్వారా సంపాదించి మనకు ఉచితంగా ఇచ్చాడు. దేవునితో సమాధానము సంపాదించుకోలేము. ఆయన శిలువ మరణం ద్వారా సంపాదించి మనకు ఉచితంగా ఇచ్చినాడు. దేవుని ఎదుట నిర్దోషులము అన్న సర్టిఫికేట్ మనము సంపాదించుకోలేము. మన ప్రవర్తన చూస్తే నిర్దోషుల్లాగా ఉందా? లేదు. అది మనం సంపాదించుకోలేము. యేసు ప్రభు సంపాదించి దేవుని బిడ్డలకు గిఫ్ట్గా ఇచ్చాడు, ఫ్రీగా. ఆయన దృష్టిలో మనం నిందారహితులుగా మన ప్రవర్తనను బట్టి ఉన్నామా? కాదు. యేసు ప్రభు దానిని సంపాదించి మనకు ఉచితముగా ఆయన దయచేశాడు. ఇట్లా దేవునితో ఆయన మనల్ని సమాధానపరిచాడు. యేసు ప్రభు సంపాదించి సిలువ మరణము ద్వారా మనకిచ్చినవేవి మన ప్రవర్తన వలన వచ్చేటివి కావు. ఇది నాకు వచ్చింది, ఇది నేను నీతిమంతుణ్ణి, పరిశుద్ధుణ్ణి, నిర్దోషుణ్ణి, నిందారహితుణ్ణి, నేను ఇది గనుక ఇప్పుడు నా ప్రవర్తన నా పేరుకు తగినట్టుగా ప్రవర్తనను నేర్చుకుంటాను అంటున్నారు దేవుని బిడ్డలు. అప్పుడప్పుడు పడిపోతాము. పడిపోతా నువ్వు నీతిమంతుడవు కాదా? కాదా? కాదండి, మీరు దేవునంత నీతిమంతులు కదా. అయ్యా, మళ్ళా మొదటికి వచ్చింది. దేవుని నీతిని సంపాదించి ఇచ్చాడు కదండి. మీరు దేవునంత నీతిమంతులా కాదా? ఒకవేళ తప్పు చేశారనుకో, దేవునంత నీతిమంతులా? ఆహా, నువ్వు మంచి ప్రవర్తన చేస్తున్నందుకు దేవునంత నీతిమంతులా? నీకు దేవునంత నీతిమంతుడు అని సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు నువ్వు అంత నీతిగా ఉన్నందుకు ఇచ్చిండా? ఇయ్యలేదు కదా, ఉచితంగా ఇచ్చిండు కదా. మరి ఇప్పుడు నువ్వు ఒకవేళ తప్పు చేసావు అనుకో, నువ్వు దేవునంత నీతిమంతుడివా? అరే చూడమ్మా, మన ప్రవర్తనను బట్టి ఇస్తలేడు ఏది. యేసును నమ్మినందుకు నువ్వు దేవునంత నీతిమంతుడవే. ఆయన ఉచితంగా ఇచ్చాడు. అది ఇచ్చాడు అనే సంగతి మనం మర్చిపోక మనము నీతిమంతులము. ఇదిగో నేను లాస్ట్ టైం చెప్పా, ఈ హృదయం తీసేశాడు మనకు దేవుడు, దేవుని హృదయమును ఇచ్చాడు. మనం దేవునంత నీతిమంతులమే. మన మనసు మారక, మనం వాక్యము చదవక, చదివినా అర్థం చేసుకోక, లే ఎవరన్నా చెప్పినా నమ్మక, ఇప్పుడు చెప్తే కూడా నమ్ముతలేరు.
ఇట్లా ఇట్లా మనము అర్థం కాక నడుచుకోలేకపోతున్నాము. కానీ మనము దేవునంతటి నీతిమంతులమే. ప్రవర్తన కరెక్ట్గా ఉన్నా కరెక్ట్గా. నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఎప్పుడు చెప్తాను, మరొకసారి చెప్తాను. ఒక పాపపు గ్రామం ఉంది. అందరూ పాపులే ఆ గ్రామంలో, అందరు చెడ్డోళ్ళే, ఒక్కరు కూడా మంచోళ్ళు లేరు. తాగుబోతులు, తిరుగుబోతులు, బూతులు మాట్లాడేటోళ్ళు, మందు తాగేటోళ్ళు, సిగరెట్లు బీడీలు తాగేటోళ్ళు, నరహత్య, వ్యభిచారము, అన్ని అలవాట్లు అందరికీ ఉన్నాయి ఒక గ్రామంలో. ఆ గ్రామానికి ఒక పెద్ద చక్రవర్తి పోయి ఇట్లా అన్నాడు, ఓ గ్రామ ప్రజలారా, మీరందరూ పాపులని నాకు తెలుసు, అయినా నా రాజ్యానికి మిమ్మల్ని వారసులుగా చేసుకోవాలి అని వచ్చాను. గుడ్ న్యూస్ ఏంటిదంటే, సువార్త ఏంటిదంటే, నా మాటను నమ్మి నా దగ్గరికి ఎంతమంది వస్తే వాళ్ళందరినీ నా కుమార్తెలుగా కుమారులుగా స్వీకరించి నాకున్న పెద్ద రాజ్యానికి మిమ్మల్ని వారసులుగా చేస్తాను అని రాజు ప్రకటన ఇస్తే, ఆ ఊర్లో ఉన్న వాళ్ళు, ఆహా, మాకున్న స్థితికి రాజు మనల్ని కుమారునిగా చేసుకుంటాడా, వారసునుగా చేసుకుంటాడా? చేసుకోవడానికి కొంతమంది నమ్ముతలేరు. ఇప్పుడు నాకు మీరు చెప్పాలా, ఒక యవనస్తుడు నమ్మినాడు. ఒక యవనస్తుడు, 20 సంవత్సరాల యవనస్తుడు ఒకడు నమ్మినాడు రాజును. వాడు కూడా మంచోడు కాడు, గ్రామంలో ఎవరు మంచోళ్ళు కాదు, వీడు మంచోడు కాదు. కానీ రాజు నన్ను దత్తత తీసుకుంటానన్నాడు, వారసునిగా చేస్తాడన్నాడు అని ఆ వ్యక్తి నమ్మి రాజు దగ్గరకు వస్తే, రాజు వాని భుజం మీద చెయ్యేసి, వాని పేరు రవి అనుకుందాం, ఒరే రవి, వెరీ గుడ్, నా మాటను నమ్మి నా దగ్గరకు వచ్చినందుకు ఇప్పటి నుండి నేను నిన్ను నా కుమారునిగా దత్తత తీసుకుంటున్నాను అని రాజు ప్రకటించినాడు. అయితే మీకు ఒక మొదటి ప్రశ్న, ఈ యవనస్తుడు రవి అనేవాడు రాజకుమారుడుగా పిలువబడడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? 26. అంతే. నీవు నా కుమారుడవు అన్నప్పుడే వాడు రాజకుమారుడు అయిపోయింది. ఇంకా సంవత్సరాలు పట్టవు. వెంటనే నీవు నా కుమారుడవు అనగానే వాడు రాజకుమారుడు అయిపోయిండు, వాని ఇంటి పేరు మారిపోయింది, వాడు రాజు ఆస్తికి వారసుడైపోయిండు, రాజ సింహాసనానికి కూడా వారసుడైపోయిండు కదా. వెంటనే వాని స్థితి మారిందా లేదా? మారింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పుడు వాడు నోరు తెరిస్తే బూతు మాటలు మాట్లాడతాడు, వాడికి గంట గంట గంటకు బీడీలు తాగుతాడు, సాయంకాలం కాగానే మందు తాగుతాడు, సాయంకాలం చీకటి పడగానే దొంగతనాలకు పోతాడు. ఇప్పుడు వాని ప్రవర్తన కూడా అట్లనే మారుతుందా? మారదు. మనది కూడా అదే పరిస్థితి. ఇప్పుడు రాజు ఏం చేస్తాడంటే ఆయన ప్యాలెస్కు తీసుకుపోతాడు. వీడు ఒక గంట కాగానే మూలకు కూర్చొని అని బీడీలు తాగుతుంటాడు. వాళ్ళు రాజు వస్తాడు, ఒరే రవి ఏం చేస్తున్నావురా అంటే అంతా గాలి, ఏం లేదు ఏం లేదు నానా, నువ్వు రాజ్కుమారుడవరా, రాజ్కుమారుడకు బీడీలు తాగడము అబ్బా అస్సలు బాగోదు మానే అంటాడు. ఇప్పుడు నాకు చెప్పండి, వీడు బీడీలు మానినందుకు రాజ్కుమారుడా, రాజ్కుమారుడు అయినందుకు మానుమంటుండా? అయినందుకు మానమంటుండు. సాయంకాలం పూట వానికి మందు తాగే అలవాటు, మళ్ళా మందు తాగుతుంటాడు వాడు. రాజు పిలిచి, అవరే నువ్వు నా రాజ్యానికి వారసుడవురా, రాజకుమారునికి ఇట్లాంటి మందు తాగడము అబ్బా అస్సలు బాగోదురా, తగదు, మానేయి అంటుండు. ఇప్పుడు నాకు చెప్పండి, వాడు మానేయకపోతే రాజకుమారుడు కాదా? రాజకుమారుడే, కానీ రాజకుమారుడు కనుక మానమంటుండు. నువ్వు నీతిమంతురాలవే, నీకు ఫ్రీగా ఇచ్చాడు యేసుప్రభు. వాడిని పిలిచి రాజకుమారుడుగా రాజు ఎట్లా చేసుకున్నాడో అట్లా మీరు సువార్తను నమ్మినందుకు ఈ ఆశీర్వాదాలన్నీ యేసుప్రభు మీకు ఉచితంగా ఇచ్చాడు. నువ్వు దేవుని బిడ్డవు, దేవునంత నీతిమంతుడవు, పరిశుద్ధురాలవు, నిర్దోషివి, నిరపరాధివి. ఇవన్నీ నీ ప్రవర్తనను బట్టి కాదు, దేవుని కుమార్తెవు కుమారుడవు కాబట్టి ఆ టైటిల్స్ ఉన్నందుకు దేవుడు అంటుండు, అరే ఈ ప్రవర్తన నీకు తగదు నాన్న, రాజకుమారుని ప్రవర్తన నేర్చుకో.